విద్యా బోధన సదుపాయం కల్పింప చేయాలనేటువంటి యొక్క భావన, ఆలోచనతోని ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి దాతలు ఈ ఆవాసాన్ని ఏర్పాటు చేయటము. ఈ ఆవాసంలో ఏదైతుందో ఒకటి నుండి పది వరకు, ఫస్ట్ టు టెన్త్ క్లాస్ వరకు భోజన సదుపాయం, వసతి సదుపాయంతో మంచి బోధన, అంటే మనం జీవితంలో ఏదైతుందో బాధ్యత గల పౌరులుగా తీర్చిదిద్దబడటంతో పాటుగా మన భవిష్యత్తు జీవితాన్ని కూడా నిర్మాణం చేసుకునే విధంగా మనకు విద్య తోడ్పడుతుంది. అంటే వాస్తవంగా ఒక విధంగా విద్య అనేది ఇది ప్రభుత్వం యొక్క బాధ్యత. మన రాజ్యాంగం ఏదైతుందో ప్రాథమిక హక్కుల్లో విద్యా బోధన అనేది, సౌకర్యం అనేది ప్రాథమిక హక్కులు చేర్చడం జరిగింది. కానీ ప్రస్తుత ప్రభుత్వ పాఠశాలల్లో మన పూర్తి స్థాయిలో బోధన సదుపాయాలు పొందలేకపోవటం కానివ్వండి, ఈ ప్రైవేట్ రంగంలో ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ వాళ్ళు కూడా కొంత సేవా దృక్పథంతో ఈ పాఠశాల నిర్మాణం చేయడం జరుగుతుంది. ఆ సేవా దృక్పథంతో ఏదైతే పాఠశాల నిర్మాణం చేయడం జరుగుతుందో అందులో ఆవాసం ముందు వరుసలో ఉందని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటున్నా. ఇలా గతంలో ఈ భవన నిర్మాణానికి సంబంధించి కూడా ఇలా ప్రభుత్వ వైపు నుండి నిధులు సమకూర్చడంతో పాటుగా స్వయంగా దాతల నుండి కూడా కొంత సేకరణ చేసి ఈ భవన నిర్మాణ వసతి సౌకర్యాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా మీరంతా కూడా ఏదైతుందో నాకు తెలిసి అంతా నిరుపేద వర్గాల పిల్లలు బాబు. కాబట్టి కొంత శ్రద్ధతో మనం చదువు పట్ల దృష్టి కేంద్రీకరించాలి. ఈ విద్యార్థి దశ అనేది మనం బాధ్యతగా మన చదువు పట్ల దృష్టి పెడితేనే మన భవిష్యత్తు జీవితాన్ని తీర్చిదిద్దుకుంటాం. ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా మన భవిష్యత్తుపై అది. మిత్రులు సురేందర్ గారు ధరూర్ వాస్తవ్యులు, వారు అక్కడ గతంలో ఎంపీటీసీగా బాధ్యతలు నిర్వర్తించిండ్రు. వారి వల్ల అంటే ఇది ఒక సేవా దృక్పథంతో వారు ఇక్కడ ఈరోజు మన భోజన వసతి సౌకర్యంతో పాటుగా మీ ఆశ్రమంలో నా జన్మదినాన్ని జరుపుకునే విధంగా వారి కార్యక్రమాన్ని రూపొందించుకోవటం, మరి ఇక్కడ జరుపుకోవటం నాకు కూడా సంతోషం ఉన్నది. ఇప్పుడు మేము మనకు ఎవరి స్థలాల్లో వాళ్ళు ఆర్భాటంతో చేసుకుంటారు. ఆర్భాటం అనేది కాకుండా నిరుపేద వర్గాల పిల్లలతో కలిసి చేసుకోవటం ఉండే ఒక తృప్తి అనేది వేరుంటుంది బాబు. ఆ నిరుపేద వర్గాల పిల్లలతో మనం ఈ జన్మదినాన్ని జరుపుకోవాలనే ఒక భావనతోని సురేందర్ గారి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం, దాన్ని దృష్టిలో పెట్టుకుని మిత్రం అందరం కూడా ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ అందరూ కూడా ప్రజాప్రతినిధులు, గతంలో బాధ్యత నిర్వర్తించిన వాళ్ళు నందన్న గారు కులా సర్పంచ్ బాధ్యత నిర్వర్తించారు, మల్లేశన్న ధరూర్ సర్పంచ్ బాధ్యత నిర్వర్తించారు, రాజేంద్ర గారు ఏదైతుందో చెలిగల్ సర్పంచ్ బాధ్యత నిర్వర్తించి, అట్లాగే మండల ప్రజా పరిషత్ అధ్యక్షుడు కూడా బాధ్యత నిర్వర్తించారు. నాకు ఈ పాఠశాలతో ఉన్నటువంటి అనుబంధం దృష్ట్యా ఈరోజు మీ సమక్షంలో మరి నాడు ఈ కార్యక్రమాన్ని జన్మదిన కార్యక్రమం జరుపుకున్నందుకు నాకు చాలా తృప్తిగా ఉందని చెప్పంటున్నాను నేను. మీరందరూ కూడా భావి జీవితంలో మరి మీ అందరూ కూడా కష్టపడి చదువుకుని పైకి వచ్చిన బాబు. నేను అంటే వాస్తవం కూడా ఏదైతే నా చిన్నతనాన్నే నేను మా నాన్న కోల్పోవడం జరిగింది. ఆయన ఏమాత్రం కూడా ఏదైతే ఉందో ఆత్మస్థైర్యం కోల్పోకుండా ఆ భవిష్యత్తు జీవితంపై దృష్టి పెట్టుకొని విద్య పట్ల అంకిత భావంతో చదువుకొని వాళ్ళ ఈ స్థాయికి ఎదిగొచ్చింది. మీరు కూడా చెప్పంటున్నాను, మీరు కూడా అదే భావనతో ఏదైతుందో విద్య పట్ల దృష్టి పెట్టి బాగా చదివి ఒక బాధ్యత గల పౌరులు తీర్చిదిద్దబడటంతో పాటుగా మీ భావి జీవిత నిర్మాణానికి కొరకు బాటలు వేసుకోవాలని చెప్పని కోరుతున్నాను.